ఐదో పదో పారేస్తాను, గైడ్గా ఉండు.
అయితే ఆలోచించుకుని రేపు చెప్తాను. బై.
ఇదిగో ఈ పొగరే మీ జనరేషన్ని పాడు చేస్తుంది.
సరే ఒక ఐదు ఇచ్చుకోండి.
ఆరు వేలు ఇస్తాను, తీసుకో.
నేను అడిగింది ఐదు లక్షలు.
వాట్? ఐదు లక్షల? ఐదు లక్షలకు ఒక పిల్లను చూసి ఆ పిల్లకు పెళ్లి చేసి వాడిద్దరి చేత బిడ్డను కనిపించి ఆ బిడ్డకు సంగీతం నేర్పించి ఆ బిడ్డనే ట్యూషన్ గైడ్గా పెట్టుకోవచ్చు. You know.
ఆహా, what an idea సర్జీ. మీరు అదే పని మీద ఉండండి, నేను బయలుదేరుతున్నాను.
గద్గద్ గద్గద్ గద్గో నాయనా దా.
మీ జనరేషన్తో ఇదే ప్రాబ్లం అండి. కొంచెం చనువిస్తే చాలు నెత్తినెక్కి భరతనాట్యం ఆడేస్తారు. నేను మీకు కావాలా వద్దా? క్లారిటీకి రండి.
ఓకే ఓకే, నువ్వు నాకు కావాలి, బట్ ఆన్ వన్ కండిషన్.
ఏంటో?
ఆ అమ్మాయికి నువ్వు కేవలం మ్యూజిక్ గైడ్ గానే ఉండాలి. ఆ అమ్మాయి లెఫ్ట్ చూస్తే నువ్వు రైట్ చూడాలి, ఆ అమ్మాయి ఈస్ట్ చూస్తే నువ్వు వెస్ట్ చూడాలి, ఆ అమ్మాయి సౌత్ చూస్తే నువ్వు నార్త్ చూడాలి.
ఆ అమ్మాయి కళ్ళు మూసుకుంటే
నువ్వు నోరు మూసుకోవాలి.
ఓహో, మీరు అలా వచ్చారా? It's okay, me conditions అని నో ప్రాబ్లం. కాకపోతే నా టింగ్ టింగ్ విషయం.
నీ టింగ్ టింగ్ విషయం కట్టకట్టి నీ ఇంటికి వస్తుంది.
ఓ, అప్పటి వరకు మీ గోల్డ్ చైన్ ఉంగరం ఇస్తే.
అధిక ప్రసంగి.
It's okay, I see you in opposite house. <laughs> Bye
Bye.
Thank you Balu.
Thanks నాకొద్దు, మనం కలిపిన దేవుడికి చెప్పు thanks.
Balu, ఒకటి అడుగుతాను చెప్పు.
అడుగు.
ఈ గోల్కొండ, చార్మినార్, వెయ్యి స్తంభాల గుడి వీటన్నిటికీ మరమ్మతులు చేస్తుంటారు, దేనికి?
వాటిని కాపాడుకోవడానికి, మనం తరతరాలు చూడడానికి.
ఎగ్జాక్ట్లీ. అలాగే మరుగున పడిపోతున్న మన సాంప్రదాయ సంగీతాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద లేదా? మనకెన్నో గొప్ప పాటలుండేవంట. లాలి పాటలు, పొలం పాటలు, పెళ్లి పాటలు, సంక్రాంతి పాటలు, ఎంకి పాటలు, వీటన్నిటి మీద డాక్యుమెంటరీ చేసి మా అమ్మకి గిఫ్ట్గా ఇవ్వడానికి ఇక్కడికి వచ్చాను.
ట్రెడిషనల్ సాంగ్స్ మీద documentary. Wow, hats off to you.
Balu, మరి నీ ప్లాన్స్ ఏంటి?
నువ్వు మీ అమ్మగారికి డాక్యుమెంటరీ గిఫ్ట్ ఇస్తానని చెప్పొచ్చావు. నేను పెద్ద సింగర్ అవుతానని మా ఊర్లో ఛాలెంజ్ చేసి వచ్చాను. నానా, ఆ భద్రాద్రి రాముడు సాక్షిగా, నా తల్లిదండ్రుల సాక్షిగా నేను పెద్ద సింగర్ అయ్యాకే మళ్ళీ ఊర్లోకి అడుగు పెడతాను. నేను సింగర్ అవ్వకుండా మా ఊరు వాళ్ళకి నా మొహం చూపించలేను.
నువ్వు షూర్గా పెద్ద సింగర్ అవుతావు Balu. All the best.
Thanks. నీకు all the best for your documentary.
Thank you.
Look here.
Let's start our musical journey.
బాలు, ఏ పాటతో స్టార్ట్ చేద్దాం?
పుట్టిన వెంటనే ఎవరైనా మొదటి వినేది అమ్మ పాడే జోలపాట. అమ్మని అడిగి చెప్తానుండు.
లక్ష్మి, మా షాప్ ఓనర్ల యూనియన్ మీటింగ్ ఉంది, వెళ్ళొచ్చేస్తాను.
హలో నాన్న బాలు, ఎలా ఉన్నావమ్మా? బాగున్నావా? సింగర్ అయ్యావా? అవకాశం వచ్చిందా? ఆ, ఏం పర్వాలేదులే, నేను ఇక్కడ రాముల వారికి రోజు పూజ చేస్తున్నాను కదా, తప్పకుండా వస్తుంది. అవును, ఇంతకీ ఇంటికి ఎప్పుడు వస్తున్నా?
మా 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 ఒక సెకండ్ ఆగు, నేను చెప్పేది విను. త్వరలోనే ఇంటికి వస్తాను, సూపర్ అవకాశం దొరుకుతుంది, త్వరలోనే సింగర్ కూడా అయిపోతాను. ఆ సరే మా, మ్యాటర్ ఏంటంటే చిన్నప్పుడు నన్ను నిద్రపుచ్చడానికి ఒక పాట పాడేదాన్ని చూడు, ఏదో ఒకసారి పాడు
ఇప్పుడు ఎందుకురా?
ప్లీజ్, ఒకసారి గుర్తు చేయమ్మా.
Jet lag.
రే ఎంతసేపు రా?
ఉండరా.
ఒరే ఏమైందిరా?
బండి ట్రబుల్ ఇచ్చింది మావా.
అది కనిపిస్తుందిరా పొట్టిన డాష్.
అరే టెన్ మినిట్స్ లో అయిపోద్దిరా.
ఏడు సేవలు. సరే మేము ఇద్దరం అటు ముందు నడుచుకుంటూ వెళ్తూ ఉంటాం, వచ్చేయండి. చూసి గట్టిగా పట్టుకో.
Wow, it's such a wonderful experience.
జాగ్రత్త.
Ranjit Kumar my name, encounter is my game.
Wow, pleasure to meet you sir.
ఖమోష్, you are under arrest.
అరెస్టా? Why sir?
కదులుతున్న పొదల వెనకాల మీకేం పని? మీరు వచ్చేసాక పొదలు ఎందుకు కదలటం లేదు? ఇంతకీ ఒకరికొకరు ఏమవుతారు?
Friends.
Lovers sir.
కాదు సార్, ఫ్రెండ్. అది కాదు సార్.
సార్ మేము నిజంగానే లవర్స్ సార్.
ఫ్రెండ్స్, లవర్స్. ఈ క్లారిటీ లేకుండానే పొదల వెనకాల మ్యూజిక్ సిట్టింగ్ పెట్టారా? అబలాతో తబలానా? మీ ఇద్దరిని చూస్తే నాకు అనుమానంగా ఉంది. అసలు మీ లవ్ స్టోరీ ఏంటి?
జూన్ పది, సమయం పది పది. నేను బైక్ మీద, తను రోడ్డు మీద. నా బైక్ తన్ని చూడంగానే గాల్లోకి టొయ్ లేచి నిలబడింది.
బైక్ ఒకటే లేచిందా? హరీష్
చిచి సార్, తన కారు చెడిపోతే తనకి ఇంటి వరకు లిఫ్ట్ ఇచ్చి డ్రాప్ చేశాను సార్. అంతే సార్ నా లవ్ స్టోరీ.
ఈ స్టోరీలో లవ్ ఎక్కడుందిరా?
సార్ నా లవ్ ఏమైనా మీ పాకెట్లో రివాల్వరా సార్ తీసి చూపించడానికి? లవ్ అనేది it is soft feeling sir.
ఫీలింగా?
Sir sir మీది లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా?
Arrange marriage.
అందుకే సార్ మీకు ఇన్ని కష్టాలు.
కష్టాలా?
అవును సార్, మీరు పోలీస్ కాబట్టి ఇలాంటి దిక్కుమాలిన కేసులన్నీ డీల్ చేసి ఏ రాత్రికో మూడు గంటలకో నాలుగు గంటలకో ఇంటికెళ్ళి డైనింగ్ టేబుల్ ముందు కూర్చొని కుళ్ళిపోయిన అన్నం, పాచిపోయిన పప్పు, కుర్తి లాంటి చారు, ఎలిక లాంటి చికెను ఇవన్నీ తినలేక లేటు విసిరేస్తారు
కష్టాలేంటి? ఏంటి ఏంటి ఎర్రమేంటి? ఈ కూరేంటి? ఎవరు నీకు వంట నేర్పించింది?
నన్నే అంటావా?
అమ్మదానమ్మా, ఇంత ఆనందంగా ఉన్న సమయంలో ఎందుకే మా ఆవిడని గుర్తు చేస్తావు?
సార్. అదే గాని మీది లవ్ మ్యారేజ్ అయి ఉంటే ఒక్కసారి ఊహల్లోకి వెళ్ళండి సార్.
లవ్ ఆ బ్యాచ్.
నన్ను దోచుకుందువటే వన్నెల దొరసాని.
ఎందరినో ఏడిపించడం చూశాను కానీ సార్ ఏడవటం ఫస్ట్ టైం చూస్తున్నాను.
ఇది ఏడుపు కాదురా, ప్రతి మనిషిలో రామారావు, నాగేశ్వరరావు, గుమ్మడి ప్రకాష్ రాజు ఉన్నట్టే నాలో దశావతారం కమలాసనం బయటకు వచ్చారా. బ్రదర్ బాబీ, నువ్వు సీతవైతే నువ్వు రాముడివి, నేను హనుమంతుణ్ణి. ప్రేమికులు కలిపారు తృప్తితో లేదు, రెచ్చిపోతాను.
చచ్చిపోతారా?
రండి, జీపెక్కండి, నేను మిమ్మల్ని చేపెడతాను.
ఇక్కడిక్కడే ఆపండి. ఆ ఎస్ఐతో లవర్స్ అని ఎందుకు చెప్పా?
నేను అలా చెప్పకుండా ఉంటే ఈ పాటికి జైల్లో మనం లంచ్ బఫే తినేవాళ్ళం.
ఓహో,
అది సరే, నిన్ను ఒకటి అడుగుతాను, అడగచ్చా?
ఏంటి?
నువ్వు ఫీల్ అవ్వకూడదు.
సరే.
నేను అడిగాక నువ్వు ఓకే చెప్పాలి, మరి కోపడకూడదు.
ఓకే అనాలా?
మీ అంకుల్ని అడిగి నాకు కొంచెం డబ్బు ఇప్పిస్తే ఇన్స్ట్రుమెంట్స్ కొనుక్కుంటాను.
Okay.
Okay, thank you.
Hello మా.
Hi baby, how are you?
What's up?
ఏముందమ్మా, అంతా రొటీన్. మీ నాన్నగారేమో కాన్ఫరెన్స్లు, టూర్లు, నేనేమో పూజలు, వ్రతాలు. So how is your day?
Super మా.
మ్యూజిక్ గైడ్ గా ఎవరినో పెట్టానన్నా, యూస్ఫుల్ గా ఉన్నాడా?
యూస్ఫుల్ ఏంటమ్మా, really good. He's a budding singer. కాదు కాదు, ఫ్యూచర్ స్టార్ సింగర్. ఏం వాయిస్ తెలుసా, నాకు భలే నచ్చాడు.
నచ్చాడా?
Yes mom, because we're sailing on the same boat. Point number two, he's very friendly and he's very caring, you know. అంతేకాదు ఫేర్ గా, ఆనెస్ట్ గా మాట్లాడతాడు మామ్. అండ్
అయితే నీకు సంబంధం వెతకాల్సిన అవసరం లేదు, పర్ఫెక్ట్ మ్యాచ్ దొరికినట్టుంది.
<laughs> అమ్మా స్టాప్ it, చాలు. అంత లేదు, హీస్ my good friend. విన్నావా? Good friend.
Okay okay okay, good night, bye.
అర్థమైందా? Just good friend. Crazy. అరే బాలు, అప్పుడే కొత్త ఇన్స్ట్రుమెంట్స్ వచ్చేసాయా?
Thank you Shravya.
Thanks బయట వాళ్ళకి చెప్తారు,
బాబాయ్ అయితే సారీ.
సారీ పరాయి వాళ్ళకి చెప్తారు.
మరి మన వాళ్ళకేం చెప్తారు?
నథింగ్. నువ్వు నా డాక్యుమెంటరీకి హెల్ప్ చేస్తున్నావు, నేనేమైనా చెప్పానా? అన్నట్టు మీ పాట కాన్సెప్ట్ వచ్చిందా?
నేను వాడి కాన్సెప్ట్ ఎప్పుడో చెప్పాను, వాడే ఇంకా రాస్తున్నాడు వాల్మీకి గడు.